Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ విషయంలో మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇంకొకటి నేను బాగా వింటున్నది ఈ మధ్య పులిపిరి. సో ఇది ఇబ్బంది పెట్టేది, చాలా నొప్పి అంతా లేకపోయినప్పటికీ చాలా కనిపిస్తున్న చాలా అందవికారంగా. సో దాన్ని కొంతమందికి నెక్స్ పైన రావడం, కొంతమంది ఫేస్ పైన, హ్యాండ్స్ పైన, ఇట్లా చాలా ఇబ్బందికరంగా. వీటికి నిజంగా శాశ్వత పరిష్కారం ఉంటుందా, లేదా వచ్చిన తర్వాత అవి అలానే శాశ్వతంగా ఉంటాయి అంటారా?
యా, దీనికి శాశ్వత పరిష్కారం ఉంది మనకు. అండ్ మంచి మెడిసిన్స్ ఉన్నాయి. కొంచెం మెడిసిన్స్ కొంతమంది వాడాలి, కొంతమందికి మెడిసిన్ అవసరం లేదు.
ఓకే.
అండ్ మెడిసిన్ వద్దు అని అనుకున్న వాళ్ళైతే వాళ్ళ నేను చెప్పిన చిట్కాలు వాళ్ళు పాటించాలి.
ఏంటి సార్?
వాళ్ళు కరెక్ట్లీ ఒకరు పాటించారంటే వాళ్ళకు 100 to 100% తగ్గడం అవకాశం ఉంది. బట్ అది ఎట్లా ఉంది అంటే that is one type of internal problem, one type of virus. So that is call human papilloma virus అని చెప్తాం.
Human papilloma virus
Okay, yes. So that ఆ వైరస్ ద్వారా అది మనకు ఓవర్ గ్రోత్ ఉంటుంది అన్నమాట. ఓకే, ఈవెన్ సపోజ్ ఒకరికి పులిపిరి ఉంది, ఓకే, వాళ్ళ మీకు టచ్ అయ్యారు, మీకు అట్లా హగ్ చేశారు, వాళ్ళకు ఎక్కడ ఉంది, మీరు హగ్ చేసినప్పుడు మీకు ఎక్కడైనా ఫేస్లో టచ్ అయింది, ఓకే, లేకపోతే మీ చేయి టచ్ అయింది వాళ్ళకి, ఈవెన్ మీకు కూడా రావడం అవకాశం ఉంది.
ఎక్కడి నుంచి వస్తుంది సార్ ఈ వైరస్? అవునా?
ఎస్, అక్కడ మీకు కూడా డెవలప్ అయిపోతాయి, అది అంతా సెన్సిటివ్ అన్నమాట.
ఓకే.
సో అందుకని you should be careful actually. And అందుకే అది ఫ్యామిలీ ఫ్యామిలీ జనరేషన్లో వాళ్ళకు ఉండిపోతుంది అన్నమాట.
ఓకే, ఇది అంటు వ్యాధి టైప్ లాగా అంతేనా సార్?
ఓకేనా?
ఫర్ ఎగ్జాంపుల్
అంటువ్యాధి that is one of the reason అని మనం చెప్పవచ్చు. బట్ ఎలా కాదు, అక్కడ నేను చూసిన ప్రకారంగా అయితే suppose if you are doing fasting once in a week, okay, only 2 months మీరు ఫాస్టింగ్ చేయండి, ఒక వారానికి ఒక రోజు మీరు ఫాస్టింగ్ చేయండి, మీకు ఉన్న పులిపిర్లు 50 to 60% అక్కడ తగ్గిపోతాయి వితౌట్ ఎనీ మెడికేషన్.
ఓకే, ఎలా సార్?
ఎస్, అక్కడ మెడిసిన్ వాడాల్సిన అవసరమే లేదు.
ఏంటి మెడిసిన్?
2 మంత్స్లో 50 to 60% తగ్గిపోతుంది.
మెడిసిన్.
బట్ ఎలా కాదు, ఒకరు సరి అయిన ఆహారం తీసుకోలేదు అండ్ వాళ్ళ మెడిసిన్ కూడా సరిగా వాడరు, లేకపోతే దూరంగా ఉంటారు, they are against, quite against to fasting అనమాట. ఎట్లా అనుకుంటే అప్పుడు ఏమవుతుందో మెడిసిన్ రోల్ ఇస్తుంది, అప్పుడు మెడిసిన్ వాడాలి.
మెడిసిన్.
అండ్ నా దగ్గర ఉన్న మెడిసిన్స్ ఎట్లా ఉన్నాయంటే ఈ టైప్ ప్రాబ్లమ్స్కి అది డిఫరెంట్ లొకేషన్ మీద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి. ఓకే, లైక్ ఒకరికి సపోజ్ ఫేస్ మీద ఓన్లీ ఉంటుంది, వాళ్ళకు medicine will be different. Okay, suppose same thing it appears in the palm, ఎక్కడ కొంతమందికి వస్తాయి పులిపిరి, లేకపోతే ఇక్కడ వచ్చేస్తాయి మనకు.
ఓకే, అవును, ఇక్కడ చూసాను హ్యాండ్స్ పైన.
So if it is ఈ పాములు ఈ సైడ్లో వస్తే medicine will be different. And in case మీకు ఇట్లా పైన టాప్ ఆఫ్ the fingers వచ్చిందంటే medicine will be different.
Okay.
So location బట్టి దానిలో మెడిసిన్స్ అక్కడ మారిపోతాయి.
Okay.
Different types of medicines are there. And కొంతమందికి జెనైటల్ ఆర్గాన్ మీద వస్తాయి అన్నమాట. యాక్చువల్లీ ఒక అబ్బాయి కూడా వచ్చారు మధ్యలో. Actually he was suffering from piles from last 15 years, 15 సంవత్సరం నుంచి.
15 years.
Yes, and he was having that పులిపిరి. ఈ పులిపిరి వాళ్ళకు పెనిస్ మీద మొత్తం వచ్చేసింది అన్నమాట. జెనైటల్ ఆర్గాన్ మొత్తం చుట్టుపక్క ప్లస్ పెనిస్ మొత్తం వచ్చేసింది. ఎంత చిన్న చిన్న బియ్యం లెక్క మొత్తం ఒక డెకరేటెడ్ పెనిస్ లెక్క ఉంది అన్నమాట. ఆ టైప్ అయిపోయింది అనమాట.
Oh.
So it looks very ugly and వాళ్ళ స్నానం చేసినప్పుడు చాలా కష్టమయ్యేది. ఆ టైప్ కేసు అనమాట. So anyhow, he has taken my medicine. నా మెడిసిన్ వాడిన తర్వాత వాళ్ళకి ఏమైందంటే వన్ మంత్లో ఓన్లీ కలర్ మారింది అక్కడ. Okay, it was fully black, black కలర్లో ఉండేది. నా మెడిసిన్స్ వాడిన తర్వాత సైజ్ ఏం తగ్గలేదు. జస్ట్ వన్ మంత్, ఫస్ట్ మంత్ వాళ్ళకి కోర్స్ ఇచ్చాను. కోర్స్ ఇచ్చిన తర్వాత, కోర్స్ వాడిన తర్వాత వాళ్ళకు అక్కడ జస్ట్ లైట్ వైటిష్ కలర్ వచ్చేసింది ఒక నెలలో. ఆ తర్వాత మళ్ళీ రమ్మని చెప్పా. మళ్ళీ వచ్చారు సెకండ్ విజిట్కి. వచ్చిన తర్వాత నేను చూస్తే కలర్ మారింది. సార్, అసలు తగ్గలేదు దీనిలో, అండ్ ఈ మెడిసిన్ పనిచేస్తుందా? నేను, you just wait for another month.
Okay.
So ఇంకో సెకండ్ మంత్ సెకండ్ డోస్ వాళ్ళకి ఇచ్చా. సెకండ్ డోస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకు అరౌండ్ 50 to 60% అక్కడ పడిపోయింది. అండ్ కలర్ ఎలాగే ఉంది, సేమ్ అదే కలర్ ఉంది, బట్ ష్రింక్ అయిపోయి కొన్ని పడిపోయినాయి. Then వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ డెవలప్ అయింది.
వచ్చింది.
అరే హా, నాకు అట్లా తగ్గింది అని. అదైతే literally you are suffering like anything. స్నానం చేయడానికి కష్టం, అక్కడ కొంచెం క్లీన్ చేయాలంటే కష్టం, అండ్ మామూలుగా ఇట్లా పుష్ బ్యాక్ చేయాలంటే కష్టం. వాళ్ళకు చాలా ఇబ్బంది అయ్యేది అనమాట. ప్రతి దానిలో ఇబ్బంది. అండ్ అది ఎట్లా ఉందంటే అక్కడ చిన్న బియ్యం లెక్క ఉంటుంది.
ఓకే.
సో అది కొంచెం తగిలితే కూడా అక్కడ వాళ్ళకు నొప్పి వచ్చేది. That is very sensitive skin కదా.
Yes yes.
So నొప్పి వచ్చేది అనమాట. సో సెకండ్ మంత్కు వాళ్ళకు అట్లా పడిపోయేసరికి వాళ్ళకు ఫుల్ డెవలప్మెంట్ వచ్చింది.
కొంచెం
అండ్ ఆ తర్వాత ఏమైందంటే నెక్స్ట్ విజిట్కు వాళ్ళకు పూర్తిగా, థర్డ్ విజిట్ వచ్చేసరికి వాళ్ళకు పూర్తిగా తగ్గిపోయింది అనమాట. సో ఎలా ఆ టైప్ మెడిసిన్స్ కూడా ఉన్నాయి. But I will tell you one thing, like ఒక న్యాచురల్ రెమెడీ కూడా ఉంది, అది చెప్తున్నాను.
ఎస్.
మీరు ఏం చేయాలంటే నార్మల్గా మనకు ఈ ఏమంటారు అంటే అలుమ్, అలుమ్ అంటారు కదా. అలుమ్కు మనకు తెలుగు భాషలో అయితే మనము ఈ ఫిట్కిరి అంటావు, ఫిట్కిరి చెప్తారు కదా, ఫిట్కిరి it's ఇంగ్లీష్లో అలోమ్ అంటారు.
తెలీదు. Correct sir. మరి
That is ఎట్లా ఉందంటే మనకు మామూలుగా చూస్తే ఈ మనం షుగర్ కాండ్ ఉంది కదా, షుగర్ కాండ్లా కనిపిస్తాయి అన్నమాట.
ఓకే.
అంటే పటిక బెల్లం ఆ టైప్ కనిపిస్తాయి.
పటిక బెల్లం.
అది పౌడర్ కూడా దొరుకుతుంది అన్నమాట. సో ఆ పౌడర్లో మీరు ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ అది తీసుకోండి అండ్ దానిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి మీరు కలపండి. కొంచెం వాటర్ కలిపేసి కలిపేయాలి. కలిపేసి ఒక 5 మినిట్స్ ఉంచండి. 5 మినిట్స్ తర్వాత మీరు పులిపిరి పైన మీరు అప్లై చేయండి. అండ్ కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత maybe around 1 year, sorry, 1 hour, 1 hour తర్వాత మీరు అది తీసేయచ్చు అగైన్. ఓకే, కడిగేయచ్చు. కడిగేస్తే ఎట్లా డైలీ ఒక 2 to 3 times మీరు చేశారంటే అది ఆటోమేటిక్గా అది తక్కువ అవడం అవకాశం ఉంది. బట్ అక్కడ ఫుడ్ ప్యాటర్న్ వెరీ ఇంపార్టెంట్. అక్కడ ఫుడ్ ప్యాటర్న్ మీరు మార్చుకోకపోతే అక్కడ అగైన్ రీగ్రోత్ వస్తాయి.
ఫుడ్
అక్కడ ఈవెన్ పైన అది పడిపోయినా సరే కూడా మళ్ళీ రీగ్రోత్ రావడం అవకాశం ఉంది.
అంటే ఫుడ్ ప్యాటర్న్ అంటే ఎలా చేంజ్ చేసుకోవాలి సార్?
ఫుడ్ ప్యాటర్న్లో మనం ఏం చేయాలంటే 50% acidic food, 50% normal food, అంటే ఆల్కలైన్ ఫుడ్ తీసుకోవాలి. Okay, alkaline food in the sense 50% fruits and vegetables and 50% normal food. ఎలా తీసుకుంటే అప్పుడు ఏమవుతుంది, అది తర్వాత మనకు రీగ్రోత్ ఉండవు. ఇన్కేస్ అట్లా కాకపోతే మళ్ళీ రీగ్రోత్ రావడం అవకాశం ఉంది.
ఓకే.
Yeah, yes.
ఫుడ్‌లో మనం మెయింటైన్ చేయకపోతే.
So there are extremely good medicine actually. మంచి మెడిసిన్స్ ఉన్నాయి, 100% successful treatment. And thing is that ఒకరు వాడాలి కదా. ఆ అబ్బాయి 3 మంత్స్ వాడారు.
అవును.
3 మంత్స్ వాడేసరికి పూర్తిగా నిల్ అయిపోయింది అనమాట. ఎలా ఉంటుంది? ఇన్కేస్ వాడకపోతే కష్టం.
కష్టం.
కొంతమంది కొంచెం తగ్గింది అని మానేస్తారు, అప్పుడు ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. అట్లా.
Okay sir. Thank you.
Thank you.